Welcome to GS 85. నేను సూచన. ఈరోజు మనం భువనగిరి పార్లమెంట్ లో ఉన్నాం. అయితే సార్, ఇప్పటి వరకు రాజకీయ నాయకులు తెల్ల దుస్తులు ధరించి బ్లాక్ డ్రెస్ వేసుకొని రాజకీయ ప్రచారం చేస్తున్నారు. దీని యొక్క ఉద్దేశం సార్?
చాలా సింపుల్ అండి. ప్రస్తుత సమాజంలో స్కామ్లు పెరిగినాయి, నీతి పెరిగింది, లంచాలు పెరిగినాయి, కల్తీలు పెరిగినాయి, రాజ్యం వెళ్తున్నాయి. వీటన్నిటికీ మన పాలకులు, అధికారులు నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా నల్ల డ్రెస్ వేసుకున్నాను. ఒక కొత్త సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో రాజకీయ పార్టీల వారికి, ఉద్యోగస్తులు నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఈ నల్ల డ్రెస్ వేసుకున్నానండి.
నియోజకవర్గ ప్రజలకి మీరు ధైర్యాన్ని ఇవ్వబోతున్నారా, లేదంటే ఇక్కడ ఇదివరకు పరిపాలన చేసిన ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకి చురకలాంటించడం కోసము, వారికి రాజకీయం నేర్పడం కోసము మీరు ఇవాళ పోటీలోకి వచ్చారా? రాజకీయ రంగ ప్రవేశం చేస్తూ పోటీ చేస్తున్నారా?
సమాజం మార్పు కోసం అండి. ఎమ్మెల్యేల గురించి, ఎంపీల గురించి వాళ్ళ కోసం కాదు. వాళ్ళకు ప్రస్తుతము రాజకీయాలంటే తెలియదు. సమాజంలో మార్పు రావాలని, నవ సమాజ స్థాపనకు పూనుకోవాలని, అవినీతి రహిత సమాజ స్థాపన కోసం రాజకీయ పార్టీ పెట్టడం జరిగింది. పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అనే ఒక పార్టీని స్థాపించి ప్రజల మధ్యకు వచ్చాను.
భారతదేశ జనాభా 130 కోట్లు దాటింది. అయినా కూడా ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా, ఎంత స్ట్రిక్ట్ చేసినా, ఎలక్షన్ టైంలో 130 కోట్ల జనాభాలో సుమారు 100 కోట్ల జనాభాకి ఎలక్షన్ టైంలో డబ్బులు అందుతున్నాయి. సిస్టమ్ సరిగా ఉండాలని కోరుకునే ఆ ఓటర్సే వాళ్ళు చాటుమాటున వారే నేరుగా డబ్బులు తీసుకుని ఓటేస్తున్నారు. ఇంకెప్పుడు మారుతుంది? మారుస్తారు. ఒక సదానంద రెడ్డి గారు మారుస్తారా?
ప్రశ్నలో ఉందండి, సదానందరెడ్డి మార్చకూడదా? సదానందరెడ్డి సమాజం మార్పును ఆశించకూడదా? మీరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? వారిలో న్యాయబద్ధత ఉండాలి, ధర్మబద్ధత ఉండాలి, ప్రజలను ప్రేమించే మానసిక స్థితి ఉన్నప్పుడే మార్పు అనేది జరుగుతుంది.
ప్రస్తుత రాజకీయ నాయకులు చూపించే ప్రేమ కాదా, మోసమా? ఒక్కరికే ప్రేమ ఉందా?
యువత యువకులు ఆకర్షించుకోవడం కాదండి. ప్రేమ అంటే విశ్వాసము, నమ్మకము, సత్యము. ఇప్పుడు సత్యం ఎంతమంది మాట్లాడుతున్నారు? ప్రజలలో ఎంతవరకు విశ్వాసం ఉంది? ప్రజలు ఎవరిని విశ్వసిస్తున్నారు?
ప్రజలందరూ అభద్రతతోనే కదా ఉన్నది. అలాంటప్పుడు మరి ఇక ప్రేమ ఎక్కడ ఉంటుంది? ప్రేమ అది కాదు.
ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ జీవన శైలిలో న్యాయం జరగడం కోసం ఎలాంటి ప్రేమను గుర్తిస్తారు? పోలీస్ ఆఫీసర్ ఎలాంటి కొత్త ఎత్తుగడతో ఇవాళ రాజకీయ రంగ విషయంలో ఒక ఇండియాలో చేంజ్ తీసుకురాబోతున్నారు?
ప్రజలకు కావాల్సింది విద్యా వైద్యం. అయితే ప్రజలకు లభిస్తాయో ప్రజలు ఈ రాజకీయ నాయకులను విశ్వసిస్తారు.
చివరి ప్రశ్న సార్, మీ నియోజకవర్గంలో మీరు ప్రచారంలో భాగంగా తిరుగుతున్నప్పుడు ఎలాంటి సమస్యలతో నియోజకవర్గ ప్రజలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు? వాటి పరిష్కారం కోసం మీరు ఎలాంటి కొత్త ఎత్తుగడతో ముందుకు వెళ్ళి ప్రజలకు న్యాయం చేయాలని ఈ యొక్క లక్ష్యం పెట్టుకున్నారు?
భువనగిరి పార్లమెంట్ పరిధి మొత్తం తిరిగానండి. నిరాశతో కుంగిపోయి ఉన్నారు. యువతీ యువకులైతే నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నారు. ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు. రేషన్ బియ్యం అంటున్నారు, పథకాలు అంటున్నారు. మరి అవి ఎవరికి దొరుకుతున్నాయి? ఎవరు లబ్ధి పొందుతున్నారు? పెట్టిన వాళ్ళే చెప్పాలి. ప్రజలందరినీ బయట పడేయనికనే పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ తరఫున భువనగిరి నియోజకవర్గం నుంచి బ్రీఫ్ కేస్ గుర్తుతో వస్తున్నాను. నిజానికి బ్రీఫ్ కేస్ గుర్తును ఎందుకు తీసుకున్నానంటే ప్రజల శ్రమను సంపదను ప్రజలు కాపాడుకునేలా బ్రీఫ్ కేసులో నేను ఎన్నుకొని బ్రీఫ్ కేసుతో ప్రజల దగ్గరికి పోతున్నాను. కావున ప్రజలు విశ్వసిస్తారు, నమ్మకంతో నాకు ఓటు వేస్తారనే దృఢ విశ్వాసంతో ఈ పార్లమెంట్ ఎన్నికలలో నేను పోటీ చేస్తున్నాను.
Thank you, all the best sir. ఇలాంటి మంచి సంఘం, ఇలాంటి మంచి సంకల్పం ఉన్నవారు ప్రజలకు అవసరము, యువతకు అవసరము, దేశంలో మార్పు కూడా అవసరం. ధన్యవాదాలు సార్. GS 85 ద్వారా మీ యొక్క ఉద్దేశాలను, భావజాలాన్ని పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ వేదికగా టోటల్ ఇండియన్స్ కు, ప్రధానంగా తెలుగు రాష్ట్రాలకి షేర్ చేస్తున్నాను. ఆ GS 85 Bhuvanagiri నియోజకవర్గానికి వచ్చి ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ గారిని, మనుషులు అందరూ విద్యావంతులు, అవేర్నెస్ వచ్చిన వాళ్ళు అయినప్పటికీ కూడా వ్యవస్థను అశ్రద్ధ చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా వ్యవస్థలో అశ్రద్ధను ఎవరైతే ప్రదర్శిస్తున్నారో అలాంటి అశ్రద్ధ వహించకుండా ఇలాంటి అధికారులు, అలాంటి రిటైర్డ్ ఆఫీసర్లు కావచ్చు, ఒక భావజాలం ఉన్న వ్యక్తులు ఇలాంటి చురకలు పెట్టడం వల్లనే ప్రజల్లో మార్పు వస్తుంది. ఆ ప్రజల్లో వచ్చిన మార్పు ద్వారానే మళ్ళా ప్రజా సంక్షేమం అనేది చక్కదిద్దబడుతుంది. ఆ చక్కదిద్దబడ ప్రజాస్వామ్యం అనేది వాళ్ళ భారత్కి మంచి గుర్తింపు తీసుకొస్తుంది. అంటే ఇప్పటి వరకు చూస్తున్న రాజకీయాలలో సాధారణంగా ఏమి జరుగుతుందో అలాంటి రాజకీయాల్లో మార్పును తీసుకురావడం కోసం ఎవరైతే వ్యవస్థలో పనిచేస్తారో ఆ పనిచేసిన వారి యొక్క భావజాలాన్ని గుర్తించుకొని, అది సదానంద రెడ్డి సారైనా ఇంకొకరైనా కూడా ఇలాంటి వ్యక్తులు దేశంలో ఎక్కడ ఉన్నా కూడా వారి వారి భావజాలను అర్థం చేసుకొని ఆ కలిసికట్టుగా పనిచేస్తూ ఎక్కడైతే మనకు సిద్ధాంతాలకు కానీ రాజ్యాంగానికి కానీ వ్యతిరేకంగా పనిచేస్తూ ఎలక్షన్ సమయంలో ప్రలోభాలకు గురి చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు ఇబ్బందులకు గురి చేసే వారిని ఇప్పటికైనా కూడా ఓటు రూపంలో వాళ్ళకి సమాధానం చెప్తూ రానున్న రోజుల్లో ఒక పర్ఫెక్ట్ ఇండియా తయారు చేయాలంటే మంచి భావజాలు ఉన్న వారే ఈ దేశానికి అవసరాన్ని కోరుకుంటూ నేను శ్రీచంద్ర, GS 85 Bhuvanagiri parliament. Thank you. Have nice.